ఆయన ఇరవై వేలు ముప్పై వేలు మంత్రి పదవి అందించారు ఇప్పుడు వచ్చి ఇప్పుడు వచ్చి గుర్తొచ్చారు రంగారెడ్డి హైదరాబాద్ ఏ మంత్రి పార్లమెంట్ సభ్యుడిని గెలిపించారు చాలా మంది మంత్రులు తెలంగాణలో కు ఇన్ఛార్జ్ పెట్టింది మంత్రి కానీ భువనగిరి కు మంత్రి ఇన్ఛార్జ్ రాలే ఒక ఎమ్మెల్యే ఇన్చార్జ్ పెట్టింది కాంగ్రెస్ అన్ని పార్లమెంట్ ఇన్ఛార్జు మంత్రులు పెడితే మరి నిజంగా నాగేష్ లేకపోతే నాగే జరిగే లేకపోతే నాకే మంచి పేరు లేకపోతే నేనే గెలిపించే శక్తి లేకపోతే ఎందుకు ఇంచార్జ్ పెట్టిన తెలంగాణ మొత్తం మంత్రులు ఇన్ఛార్జ్ పెట్టి భయంతో ఎందుకు ఎమ్మెల్యే పెట్టిండ్రు అంటే గెలిపించే సత్తా ఉంది ప్రజల స్పందరే కదా వాళ్ళు ఇచ్చిన వాటిది మీరు ఇన్చార్జ్ పెడితే గెలిపించిందాచిందా కళీం నగర్ గెలిచిందా ఈ మంత్రులు అన్నది ఎక్కడ పోయింది మరి ఎక్కడా నీరు అయ్యేది ఒక దయా దాక్షిణల మీద మీరు ఎప్పుడు ఇస్తారని మేము ఎందుకు చూసుకోలేదు నిజంగా పార్టీ బతకాలంటే ప్రభుత్వం మంచి పేరు లేవాలంటే నిజాయితీగా సమర్థవంతంగా ప్రజల కోసం పార్టీ కోసం ప్రభుత్వం మంచి పేరు తీసుకొచ్చే వ్యక్తులనే ఇవ్వాలి అని చెప్పి అంటున్నాం ఈ భైరవికాలను పక్కన పెట్టాలి పైరవికాలను పక్కన పెట్టాలి కాంగ్రెస్ పార్టీ ఇంకా బలంగా కావాలి ఒక యువకుల్ని ప్రోత్సహించాలి పార్టీ కోసం కష్టపడే వాళ్ళని మా రాష్ట్ర తోటి పనిచేసి ప్రజలతో మమేకమై కార్యకర్తలతో మమేకమైతే అని కొట్లాడే శక్తి ఉన్న వాళ్ళని అధికారం ఇస్తే అప్పుడు ప్రజలు సంతోషిస్తారు పార్టీకి లాభమైంది జానకిస్తే పదం వస్తే కొట్లాడతాడా కేసీఆర్ అనే వ్యక్తిని గద్ద దింపేలాగా నిద్ర పోను అని చెప్పి పార్టీ మారి బిజెపిలో ఉన్నా సరే తెలంగాణ ప్రజలందరూ కూడా కాంగ్రెస్ పార్టీ వైపు నేను మళ్ళీ వేసి కాంగ్రెస్ పార్టీలోకి వచ్చి దండ దింప లేదా ఒక ప్రజాస్వామ్యాన్ని కూలి చేసి రాష్ట్రాన్ని అప్పుల పాలు చేసి అవినీతిమయం చేసి లక్షల కోట్ల ఒక కుటుంబం దోచుకుంటుంటే చూడలేక ఈ ప్రజలకు ప్రజాస్వామ్యాన్ని కాపాడదని చెప్పి ప్రజల పక్షాన పోరాటం చేయాలని చెప్పి తెలంగాణ ఇచ్చిన కాంగ్రెస్ పార్టీ జెండా ఎగిరేయాలని చెప్పి నాలాంటి వ్యక్తి నిర్ణయం మార్చుకొని వెనక అంటే దాని అర్థం ఒక కమిట్మెంట్ ఉంది కన్నత లాంటి కాంగ్రెస్ పార్టీ అంటే అవమానం ఉంది కొన్ని అనివార్య కారణాల వల్ల ఇక్కడ అవమానం జరుగుతుంది పోయినా సరే మళ్ళీ ప్రజలందరూ కోరుకుంటున్నారు కార్యకర్తలందరూ కోరుకుంటారు అని చెప్పి మళ్ళీ కాంగ్రెస్ పార్టీకి వచ్చి కాంగ్రెస్ పార్టీ అధికారంలో వస్తుందకు నా నియోజకవర్గంతో పాటు దగ్గర పోయినా ఒక పార్లమెంట్ చెప్పిన భువనగిరి అనిల్ కుమార్ రెడ్డి అమ్మంటే ఊరే ప్రచారానికి పోయినా ఆలరి పోయినా తుంగదుర్ది పోయినా నా శక్తి వంచం లేకుండా ప్రభుత్వం వస్తుంది కృషి చేసింది శివంటే దామోదే దగ్గర పోయినా అంటే నేను నా పదవి కోసం మీరు పదవి అడుక్కునే పొజిషన్లో నా ఎమ్మెల్యే పదవి తెచ్చుకునే పరిస్థితులు లేదు ఈ తెలంగాణ రాష్ట్రం కోసం ఐదేళ్లు పోరాటం చేసి సోనియా గాంధీ కాంగ్రెస్ పార్టీ ఒప్పించి పార్లమెంట్లో తెలంగాణ గొంతు వినిపించి తెలంగాణ తెచ్చిన ఎంపీలో నేను ఒకరిని నాకు ఒక కమిట్మెంట్ ఉంది ఈ తెలంగాణ రాష్ట్రం బాగుండాలి ఈ తెలంగాణ రాష్ట్రం అభివృద్ధిలో ముందుకు దూసుకుపోవాలి తెలంగాణలో ప్రతి పేదవాళ్లకు కాంగ్రెస్ పార్టీ అండగా ఉండాలని చెప్పి పనిచేస్తున్న నిజాయితీ పనిచేస్తున్న వ్యక్తిని కాబట్టి నా విషయంలో కొందరు నాయకులు చెప్తే బాగుండదు దుర్మార్గంగా ధర్మరాజు ఉండాల్సిన జాగారెడ్డి గారు కూడా మహాభారతంలో దుధరాజం దుధరాష్ట్రం పోషిస్తుంది నాకైతే బాధ అనిపిస్తుంది నా వ్యక్తికి ఏదైనా వస్తుంది అంటే పది మందికి పనిపరిచే మనిషిని వెయ్యి మందిని కాపాడే వ్యక్తిని నాలాంటి వ్యక్తికి అర్థం జరుగుతుందంటే ఇక ఏం చెప్పాలో నాకు అర్థం అయ్యలేదు అందుకనే ఇంతకంటే ఇప్పుడు చెప్పలేడు ఇప్పటికే చెప్పదలుచుకుని చెప్పిన మనసులో ఉండదు చెప్పినా నన్ను చూస్తే భయపడుతున్నారు అందరూ నేను వస్తున్నట్లే నామూడు వస్తే ఏం చేస్తాడో నాయన మా మాట వింటాడో ఏడో అనుకుంటున్నా ఎంతమంది అధిష్టానమేమో ఇస్తా అంటుంది కొందరికి చెల్ పడుతున్నాయి ఎందుకు ఉన్నదిన్నట్టు మాట్లాడతాడు ముఖం మీద మాట్లాడతాడు ప్రజల పక్షాన మాట్లాడతాడు ప్రజలకు ఏది కరెక్టో అదే చెప్తాడు తప్ప చెప్పాలా వద్దా చెప్పాలా వద్దా భయపడి అన్నిటికీ తలగా ఇవ్వాల మునుగోడు గడ్డ తమ్ముడు చెప్పినట్టు మొత్తం కేసీఆర్ పామౌల పడుకున్న కేసీఆర్ వంద మంది ఎమ్మెల్యేలు వచ్చి మొత్తం గల్లి గల్లీ తిరిగిపోయారు ఒక వ్యక్తి రాజీనామా చేస్తే ప్రజల పక్షాన ఒక్క వ్యక్తి నలభై వంద మంది ఎమ్మెల్యే వచ్చిన చరిత్ర ఎక్కడైనా భారతదేశ చరిత్ర ఉందా మీ అందరూ ఉండాలి రాజగోపాల్ రెడ్డి తప్పే బాబా బాబా అడుపునే తప్పుడు మీరే తప్పు చేసినా మీరు అక్కడ తలంచుకోవాల్సిన పరిస్థితి వస్తుంది కాబట్టి ప్రాణం పోయినా మీరందరూ తలెత్తుకునే ప్రయోగా మీ శాసనసప్పుడు మీరు ఓటేజ్ ఓటేసి కల్పించిన రాజగోపాల్ రెడ్డి ఏ పదవిలో ఉన్నా ఆ పదవికి వన్న చేస్తాడు పెద్ద పదవి రాకపోయినా చిన్న పదవి అయినా పేదల కోసం రాత్రి పగలు కష్టపడతాం ఈ మునుగోడు నియోజకవర్గాన్ని సస్యశాలం చేయడమే కాదు మునుగోడులో ఉన్న ప్రతి పేదవాడికి ఇల్లు కట్టించే బాధ్యత నాది రోడ్లు ఇచ్చే బాధ్యత నాది ప్రభుత్వ హాస్పిటల్స్ ప్రభుత్వ స్కూల్స్ అన్ని డెవలప్మెంట్ చేసి తీరుతాం